మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. క్రికెటర్ అంబటి రాయుడు వైసీపీకి రాజీనామా చేయడంపై టీడీపీ అధినేత చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. అంబటి రాయుడు ఓ క్రికెటర్ అన్న ఆయన రాయుడిని జగన్ నమ్మించి మోసం చేశాడని తెలిపారు. గుంటూరు జిల్లాకు చెందిన అంబటి రాయుడు ఆశపడ్డాడని చంద్రబాబు పేర్కొన్నారు. జగన్ మాయగాడన్న ఆయన గుంటూరు పార్లమెంట్ స్థానాన్ని ఇస్తానని నమ్మించారు. తరువాత అదే స్థానాన్ని ఇంకొకరికి కూడా ఇస్తానని చెప్పాడు. అయితే ఆ పేరు తాను చెప్పనని చంద్రబాబు తెలిపారు. జగన్ నైజం ఏంటో అంబటి రాయుడికి అర్థం అయిందన్నారు. ఈ క్రమంలోనే వచ్చే ఎన్నికల్లో వైసీపీ క్లీన్ బౌల్డ్ కావడం ఖాయమని తెలుసుకుని ఫీల్డ్ లోకి ఎంటర్ కాకముందే పారిపోయాడని విమర్శించారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.